రైట్, ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా శైవ క్షేత్రాలు శివనామస్మరణతో మారుమ్రోగుతున్నాయి. భక్తులు ఆలయాలకు క్యూ కడుతున్నారు. ఒకవైపు గోదావరిలో పుణ్య స్నానాలు ఆచరిస్తూ మరొకవైపు ముక్కంటికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు ఆలయ అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
వ్యాప్తంగా మహాశివరాత్రి సందర్భంగా శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకువజాము నుంచే అటు గోదావరిలో పుణ్యస్నానాలు, మరోవైపు ఆలయాల్లో భక్తులు తమ మొక్కులు సమర్పించుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, adilabad జిల్లా కేంద్రంలోని ఉమామహేశ్వర ఆలయంలో వేకువజాము నుంచే అభిషేకాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు నిర్మల్, మంచిర్యాల, adilabad, కుమరంభీం జిల్లాలోని ఆలయాలు భక్తులతో రద్దీగా మారిపోయిన పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఆలయంలో శివుడికి అభిషేకాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూలు పత్రితో పాటు పాలాభిషేకాలు ఆ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా ఆలయాలు కిక్కిరిసిపోతున్నాయి. అటు వేలాల జాతర, ఇటు ఈజ్గాం శివమల్లన్నతో పాటు ఇటు కుంటాల, మరోవైపు సిరిచెల్మ, ఇటు adilabad జిల్లా కేంద్రంలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. భక్తులు వేకువజాము నుంచే ఆలయాలకు పోటెత్తిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం చూసుకోవచ్చు, ఆ శైవ క్షేత్రాలు భక్తులతో రద్దీగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు చెన్నూరులో గోదావరి తీరాన భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారికి మొక్కులు సమర్పిస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఆ చెన్నూరు గోదావరి నది తీరాన ఏదైతే కత్తెరసాల, అదేవిధంగా ప్రసిద్ధ అంబ అగస్తేశ్వర స్వామి ఆలయంలో ఆ భక్తుల రద్దీ కొనసాగుతుంది. దీంతో పాటు మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, భక్తులు రద్దీ కొనసాగుతుంది.
ఆ, ఇప్పుడే అయిపోయింది దర్శనం. చాలా బాగా జరిగింది దర్శనం అనేది, చాలా మంచిగా అనిపించింది.
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. భారీగా ఆ క్యూలో దర్శనం కోసం వేచి చూస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఆ వేకువజాము నుంచి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అటు గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి ఆ స్వామివారి దర్శించుకోవడంతో పాటు అభిషేకాలు చేస్తున్నారు. అయితే రాత్రి జాగారం ఉండే వాళ్ళ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు సైతం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఆలయ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఓవరాల్ గా adilabad ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిక్కిరిసిపోతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, ఎన్టీవీ, adilabad.